ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులకు ప్రభుయేసుక్రీస్తు నామములో పేరు పేరున హృదయపూర్వకంగా తెలియచేస్తున్నాను. ఆఫ్టర్ మెనీ ఇయర్స్ మళ్ళీ ఈ విధంగా మనం కలుసుకోవటానికి దేవుడు ఇచ్చిన చక్కని సమయాన్ని బట్టి దేవుని స్తుతిస్తూ ఉన్నాను. ఇక శ్రమదినాలలో, ఈ లెంట్ సీజన్లో మన ఆత్మీయ జీవితము కట్టబడిలాగున, బలపరచబడిలాగున, ప్రభు నూతన కార్యాలు మనం చూడడానికి తగిన విధంగా మనము సిద్ధపడులాగున మా చర్చ్ తరపు నుంచి ఒక చిన్న ఆలోచనతో ముందుకు వస్తూ ఉన్నాం. EVERY DAY WITH JESUS, యేసుతో ప్రతిరోజు అన్న చిన్న ప్రోగ్రామ్ని స్టార్ట్ చేస్తూ ఉన్నాము. ఈ ప్రోగ్రాంలో టూ టు త్రీ మినిట్స్ నేను వాక్యాన్ని ధ్యానం చేయబోతున్నప్పుడు దేవుని మాటలు మనందరి హృదయాల్లో క్రియ చేయాలని, మనం ప్రతిదినము మన ప్రయాణము వాక్యము నెమరు వేసుకుంటూ నడిపించబడే కృపను దేవుడు ఇవ్వాలని ఆశపడుతూ సమయాన్ని ముందుకు తీసుకెళ్తూ ఉన్నా. My dear friends and family, ఈ రోజు కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యము యోవేలు గ్రంథంకి వచ్చినట్లయితే యోవేలు గ్రంథం రెండో అధ్యాయంలో మాట మనం చూస్తాం. The book of Joel chapter two verse twelve and thirteen. ఆ ట్వెల్త్ వచనంలో మాట ఉంటుంది, ఇప్పుడైనాను మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనపూర్వకంగా తిరిగి నా యొద్దకు రండి, ఇదే యెహోవా వాక్కు. So God himself is calling us. దేవుడే మనం పిలుస్తున్నారు మన ఆత్మీయతను కట్టుకోవటానికి, దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి కన్నీరు విడిచి ప్రార్థన చేయటానికి. ఎందుకంటే ఫస్ట్ అధ్యాయంలో ప్రారంభ వచనాల్లో ఉంటది, భయంకర నష్టాన్ని ఇశ్రాయేలు చవి చూస్తా ఉంటా. ఆ నష్టము ఇంత ముందెప్పుడు జరగలేదు అని జ్ఞాపకం చేస్తాడు దేవుని వాక్యం అక్కడ. ఇంత ముందెప్పుడు జరగని నష్టం ఇప్పుడు చూస్తున్నారు కాబట్టి ఈ నష్టమంతా ఆశీర్వాదంగా మలచబడాలంటే ఇప్పుడైనా మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడిచుచు దుఃఖించుచు మనపూర్వక తినందుకు రండి అంటాడు. ఎప్పుడైతే ఆ విధంగా వస్తామో తర్వాత దేవుడు అంటే నెక్స్ట్ వచ్చిన అంటాడు, అక్కడ ఆయన మనసు మార్చుకుంటాడంటాడు. So we all want God to change his mind and heart. దేవుడు తన మనసు మార్చుకొని మన జీవితాల్లో మన కుటుంబాల్లో గొప్ప కార్యం చేయాలంటే the only weapon we have is prayer. నేను అంటాను ఫాస్టింగ్ ప్రేయర్. ఈ ఉపవాస ప్రార్థనల్లో మన ఆత్మీయతను కట్టుకుందాం. ఈ శ్రమకాల దినాలలో దేవుని సన్నిధిలో మనం చేసే ప్రతి ప్రార్థన, ప్రభు దగ్గర ప్రార్థన చేయడానికి మనం పెట్టే సమయం ఆశీర్వాదకరంగా ఉండాలని, మన ఆత్మీయ జీవితాలు బలపరచబడాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఉన్నా. ఆనాడు ఇశ్రాయేలీయులు దేవునికి తమ్ము తాము అప్పగించుకున్నారు. నేను అంటాను, as a clay submitting itself to the potter. మనము మంటి వారం. ఈ మనం ఈ మంటి ప్రభుకి నచ్చే పాత్రగా తయారు కావాలంటే దేవుని దగ్గరికి మనం అప్పగించబడాలి. He is the only potter who can mold us, shape us, reshape us and use us for his glory. కాబట్టి యేసయ్యకి మనల్ని మనం అప్పగించుకొని నూతన కార్యాలు ఈ ప్రార్థన దినాల్లో చూడగలిగే వారముగా సిద్ధపరచబడదాం. May God bless us. May God bless our churches. May, may God bless our spiritual life through fasting and prayer. God bless us all for his glory.